Hello, నమస్తే, this is Nidhi. Welcome to InDepth. ప్రపంచవ్యాప్తంగా నీటి నిల్వలు తగ్గిపోతున్నాయి. దీనికి ప్రధాన కారణాలు వాతావరణ మార్పులు, జనాభా పెరుగుదల, మంచినీటి వనరుల దుర్వినియోగం, ఇలా చాలా ఉన్నాయి. నీటి కొరత కారణంగా ఒకదాని వెనుక ఒకటిగా ప్రజల ఆరోగ్యం, వ్యవసాయం, ఆర్థిక వ్యవస్థలపై ప్రతికూల ప్రభావం పడుతోంది. ప్రస్తుతం గ్లోబల్ వార్మింగ్ వల్ల హిమానీ నదాలు కరిగిపోవడం, మంచు కురవడం తగ్గిపోవడం జరుగుతోంది. కుండపోతగా అకాల వర్షాలు, వరదలు నీటి నిల్వలపై ప్రతికూల ప్రభావం చూపిస్తోంది. మరోవైపు నానాటికి పెరుగుతున్న జనాభా వల్ల నీటి డిమాండ్ కూడా పెరుగుతూ పోతోంది. ఇది నీటి వనరులపై అపారమైన ఒత్తిడిని పెంచుతోంది. అధికంగా నీటిని ఉపయోగించడం, కాలుష్యం వల్ల చాలా మంది ప్రజలు నీటి కొరతను ఎదుర్కొంటున్నారు. ఇది ఇప్పటికే వారి ఆరోగ్యం మరియు జీవనోపాధిని ప్రభావితం చేస్తోంది. ఏతావాత మొత్తంగా చూస్తే ప్రపంచవ్యాప్తంగా నీటి సంక్షోభం ఆవరించుకుంటోంది. గుక్కెడు నీటికి కిలోమీటర్ల దూరం నడిచి వెళ్లే దారుణ పరిస్థితులు అనేక దేశాల్లో నెలకొన్నాయి. ఆఫ్రికా దేశాల్లో నీటి సమస్య మరింత తీవ్రంగా ఉంది. అలా అని మన దేశం కూడా నీటి ఎద్దడికి మినహాయింపేమీ కాదు. మన దేశంలోని మరాఠ్వాడా సహా అనేక ప్రాంతాల్లో ప్రజలు తాగునీటికి అల్లాడుతున్నారు. ఏప్రిల్లోనే దేశంలోని అనేక ప్రాంతాల్లో నీటి ఎద్దడి కనిపిస్తోంది. ఇంకా మే స్టార్ట్ అయితే నీటి కటకట మరింత తీవ్రమవుతుందని శాస్త్రవేత్తలు ముందు నుంచే హెచ్చరిస్తున్నారు. మనిషికి బతకడానికి ఆహారం ఎంత అవసరమో నీరు కూడా అంతే అవసరం. మనిషి ఆరోగ్యంగా బతకడానికి సురక్షిత నీరు మరీ ముఖ్యం. సురక్షిత నీరు అందకపోతే మనుషులు రోగాల పాలవుతారు. ప్రపంచవ్యాప్తంగా సురక్షిత నీటికి కోట్లాది మంది దూరంగా ఉన్నారు. ప్రపంచ జనాభాలో దాదాపు 26% మంది సురక్షిత తాగునీరు లభించడం లేదని లెక్కలు చెప్తున్నాయి. ఐక్యరాజ్య సమితి లెక్కల ప్రకారం మధ్య ఆఫ్రికా, తూర్పు ఏషియా, దక్షిణ అమెరికాలోని కొన్ని ప్రాంతాలు పర్యావరణ మార్పుల కారణంగా సీజన్ల వారీ నీటి కొరతను ఎదుర్కొంటున్నాయి. పశ్చిమాసియా, సహారా పరివాహక ప్రాంతాల భవితవ్యం రానున్న రోజుల్లో మరింత దుర్భరం కానుందని నీటి ఎద్దడిపై ఐక్యరాజ్య సమితి తాజా నివేదిక హెచ్చరించింది. నీటి ఎద్దడికి దాదాపుగా ఏ దేశము మినహాయింపు కాదు. అయితే నీటి సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న జాబితాలో ఆఫ్రికా దేశాలు ముందు వరుసలో ఉన్నాయి. ఆఫ్రికాలోని అనేక దేశాల్లో ఇప్పటికే సురక్షిత మంచినీరు ప్రజలకు అందటం లేదు. ప్రపంచంలోని ప్రజలందరికీ 2023 నాటికల్లా సురక్షిత తాగునీరు అందించాలని ఐక్యరాజ్య సమితి గతంలోనే లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఆ లక్ష్యానికి ప్రస్తుతం అనేక దేశాలు చాలా దూరంలో ఉన్నాయి. అందరికీ సురక్షిత తాగునీరు అందించాలన్న లక్ష్యానికి చేరుకోవడానికి ఏడాదికి 600 బిలియన్ల నుంచి 1 ట్రిలియన్ డాలర్ల వరకు ఖర్చు చేయాల్సి ఉంటుందని ఓ అంచనా.
మన దేశంలో ఢిల్లీలో ఇప్పటికే నీటి సంక్షోభం పీక్స్ కి చేరుకుంది. పరిస్థితి ఏమాత్రం ఆశాజనకంగా కనిపించడం లేదు. 2050 నాటికి భారత్లో తీవ్రమైన నీటి కటకట నెలకొంటుందని ఐక్యరాజ్య సమితి తాజా నివేదిక ఇప్పటికే తేల్చి చెప్పింది. మన దేశంలో భూగర్భ జలాలను అతిగా వినియోగించడమే నీటి ఎద్దడికి ఓ కారణంగా చెప్తున్నారు సైంటిస్టులు. మోతాదుకు మించి ఉపయోగించడం వల్ల మన దేశంలోని అనేక ప్రాంతాల్లో భూగర్భ జలాలు తరిగిపోయాయి. దీని ఫలితంగా దైనందిన అవసరాలకు కూడా నీటి కొరత ఏర్పడింది. గత 2 దశాబ్దాలలో దేశవ్యాప్తంగా దాదాపు 300 జిల్లాల్లో భూగర్భ జలాల నిల్వలు 4 మీటర్లు తగ్గినట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఒక అధ్యయనం ప్రకారం దేశంలో మూడింట రెండు వంతుల మంది భూగర్భ జలాల వనరులను అవసరాలకు మించి వినియోగిస్తున్నట్టు స్పష్టమైంది. భూమిలోకి నీరు ఇంకిపోవటం ఒక సహజ ప్రక్రియ. భూమిలోకి ఎంత ఎక్కువగా నీరు ఇంకితే అంత ఎక్కువగా భూగర్భ జలాలు నిల్వలు ఉంటాయి. అయితే నేల తల్లిలోకి ఇంకాల్సిన నీరు కాలక్రమంలో తగ్గిపోతూ వస్తోంది. దీంతో భూగర్భ జలాల మట్టాలు ఏ ఏటికాయేడు తగ్గిపోతున్నాయి. పాతాళంలో కాసిన్ని నీళ్లున్నా వాటిని కూడా ఎడాపెడా బోర్లు వేసి తోడేస్తుండటమే అందుకు కారణం. దేశంలోని అనేక ప్రాంతాల్లో ప్రజలు తాగునీళ్లు దొరక్క ఇబ్బంది పడుతుంటే కొన్ని చోట్ల స్విమ్మింగ్ పూల్స్ లో, తోటల్లో మొక్కలకు నీళ్లు పోయడానికి తాగునీటిని ఉపయోగిస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఆకాశం నుంచి రాలే ప్రతి వాన చినుకును అపురూపంగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ మరింత లోతుగా బోర్లు వేసి భూగర్భ జలాలను పైకి లాగుతున్నాం. అయితే ఇంత శ్రమించి నీళ్లు పొందుతున్నామన్న సంగతిని మరిచి నీటిని దుర్వినియోగం చేస్తున్నాం. తాగడానికి వాడే నీటిని టాయిలెట్స్ కి, మొక్కలకి వాడేస్తూ వృధా చేస్తున్నాం. వాడిన నీటిని పునర్వినియోగపరిచే పద్ధతులను పాటించడం లేదు. ఒకసారి వాడిన నీరంతా మురికి కాలువలోకి చేరి పూర్తిగా పనికి రాకుండా పోతోంది. వ్యవసాయంలో కూడా తక్కువ నీటితో పండించే విధానాలను పాటించకుండా సాంప్రదాయ పద్ధతులలో వరి సాగు చేస్తూ వేల లీటర్ల నీటిని వృధా చేస్తున్నాం. హోటళ్ల బహుళ అంతస్తుల భవనాలు నీటి సక్రమ వినియోగం పట్ల దృష్టి పెట్టడం లేదు. ఇప్పటికీ మన దేశంలో చాలా ప్రాంతాల ప్రజలు తీవ్రమైన నీటి ఎద్దడితో బాధపడుతున్నారు. భూగర్భ జలాలను కాపాడుకుంటూ పెంచుకోవడానికే రాలే ప్రతి వాన చినుకును భద్రంగా దాచుకోవాలి. ఇంకుడు గుంతలు, వాన నీటి యాజమాన్య పద్ధతులు ప్రతి ఒక్కరూ తెలుసుకుని ప్రతి ఇంటిలో అమలు చేయాలి. చూడ్డానికి భూగోళంపై 80% నీటితోనే విస్తరించి ఉంది. అయినప్పటికీ తాగడానికి ఉపయోగపడే సురక్షిత నీరు మాత్రం ప్రజలకి దొరకడం లేదు. స్వచ్ఛమైన నీటి లభ్యత 3% కంటే తక్కువగా ఉంటుంది. ఎక్కువ శాతం నీరు కలుషితమై ఉంది. ఆ లభించే కొద్దిపాటి శుద్ధ జలాలు మానవ చర్యల వల్ల పనికి రాకుండా పోతుంది. దీని ప్రభావం కేవలం మనుషులపైనే కాదు, సమస్త ప్రాణకోటి, ముఖ్యంగా జలచరాలపై కూడా పడుతోంది. నీటి కాలుష్యాన్ని నివారించడానికి తీవ్ర ప్రయత్నాలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది.
భారతీయ సంస్కృతిలో నదులను మాతృమూర్తిగా పూజిస్తారు. నదీమ తల్లి అనే పదం ఆ భావంలో నుంచే పుట్టింది. కానీ మన దేశంలోని అనేక నదుల తాజా పరిస్థితి దయనీయంగా ఉంది. చాలా వరకు నదులు జీవకళను కోల్పోయాయి. ఇళ్ల నుంచి వచ్చే వ్యర్థాలు, చెత్తా చెదారం, పరిశ్రమల నుంచి వచ్చే విషతుల్య రసాయనాలు నదులలో యథేచ్ఛగా కలుస్తున్నాయి. ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి కారణంగా నదులు కాలుష్యానికి గురవుతున్నాయి. ప్రపంచ వ్యాప్తంగా నీటి ఎద్దడి ఇంత తీవ్రంగా ఉన్నా ఐక్యరాజ్య సమితి దీనిని ఒక తీవ్రమైన అంశంగా పరిగణించడం లేదు. నీటి సంక్షోభంపై ఎప్పుడో 1977లో అర్జెంటీనాలో ఐక్యరాజ్య సమితి ఒక సమావేశాన్ని నిర్వహించింది. అప్పట్లో 118 దేశాల ప్రతినిధులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఆ తర్వాత అంశాన్ని ఐక్యరాజ్య సమితి మర్చిపోయింది. తాజాగా 46 ఏళ్ల తర్వాత మరోసారి ఐక్యరాజ్య సమితి 3 రోజుల పాటు నీటి సంక్షోభంపై ఓ సమావేశాన్ని నిర్వహించింది. నీటి సంక్షోభాన్ని పరిష్కరించడానికి ఐక్యరాజ్య సమితి పకడ్బందీ చర్యలు తీసుకోవాలని అనేక దేశాలు కోరుతున్నాయి. గొంతు తడుపుకోవడానికి సురక్షిత నీరు అందేలా కీలక నిర్ణయాలు తీసుకోవాలని ప్రపంచ దేశాలు కోరుతున్నాయి. నీటి విషయంలో నిర్లక్ష్యం చేస్తే రాబోయే రోజుల్లో నీటి యుద్ధాలు, వాటి వెంటే వేల లక్షల సంఖ్యలో మరణాలు కూడా తప్పవు. ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ ఇప్పుడు జరుగుతున్న రష్యా యుక్రెయిన్ యుద్ధాన్నే చెప్పుకోవచ్చు. మంటలను చల్లార్చాల్సిన నీరు అక్కడ నిప్పును రగిల్చింది. ఆ యుద్ధం ప్రభావం ఎన్ని దేశాలపై పడిందో మనం చూస్తూనే ఉన్నాం. ప్రపంచ దేశాల్లో తీవ్ర ఆందోళనకు కారణమైంది. ముడి చమురు, బంగారం సహా ఇతరత్ర ధరలు పెరగడం, ఆయా దేశాల ఆర్థిక వ్యవస్థలపై తీవ్ర ప్రభావం పడడానికి కారణం ఒక విధంగా నీరే అంటే అతిశయోక్తి కాదు. యుక్రెయిన్ రష్యా మధ్య చిచ్చుపెట్టిన అంశాల్లో అత్యంత కీలకమైంది డెనిపర్ నదిపై నిర్మించిన ఆనకట్ట అని చెప్తున్నారు విశ్లేషకులు. చుట్టూ సముద్రం ఉండే ద్వీప ప్రాంతమైన క్రిమియాలో 25 లక్షల మంది ప్రజలు నివసిస్తున్నారు. వీరిలో అత్యధికులు రష్యన్లే. క్రిమియా దీవిని ఇరుకైన భూభాగం యుక్రెయిన్తో అనుసంధానిస్తుంది. ఆ ప్రాంతం మీదుగానే సోవియట్ యూనియన్ హయాంలో నిర్మించిన కెనాల్ ద్వారా క్రిమియా ప్రజల తాగు సాగునీటి అవసరాలు 80% పైగా తీరేవి. యుక్రెయిన్లోని వివిధ నదుల నుంచి ఆ నీటిని మళ్లించేవారు. అయితే 2014 రష్యా దాడి తర్వాత యుక్రెయిన్ డెనిపర్ నదిపై ఆనకట్ట నిర్మించడంతో క్రిమియాకు నీటి సరఫరా తగ్గిపోయింది. ఖెర్సన్ ప్రాంతంపై పట్టుకు యత్నం. క్రిమియాకు నీటిని సరఫరా చేసే కాలువను తమ నియంత్రణలోకి తెచ్చుకునేందుకే రష్యా సైన్యం మొట్టమొదట ఖెర్సన్ ప్రాంతం మీదుగా దాడిని ప్రారంభించింది. అందుకే దీనిని నీటి కోసం యుద్ధమని అనొచ్చు. ప్రజలకు తాగు సాగు అవసరాలను తీర్చలేకపోవడంతో పాటు తమ నౌకా స్థావరాలకు నీటి సరఫరా చేయడానికి అష్ట కష్టాలు పడాల్సి రావటం రష్యాను ఆగ్రహానికి గురిచేసింది. కయ్యానికి కాలు దువ్వేలా చేసింది. వివాదానికి కేంద్ర బిందువైన ఆనకట్టను రష్యా సైనికులు బాంబులతో పేల్చేశారు. ఆధునిక కాలంలో నీటి కోసం జరిగిన తొలి యుద్ధంగా ప్రస్తుతం జరుగుతున్న యుక్రెయిన్ రష్యా యుద్ధాన్ని మనం ఎగ్జాంపుల్ గా చెప్పొచ్చు. మరో అంశాన్ని చూసే ముందు చిన్న బ్రేక్ తీసుకుందాం. Don't go away, stay tuned.